ఒంగోలు నగరంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు పెను ప్రమాదం తప్పింది. ఒంగోలు నగరంలో ఆదివారం ఉదయం ఎమ్మార్వో ఆఫీస్ సమీపంలో AP 39 TC 2355 Srikrishna travels bus ప్రమాదానికి గురైంది. బస్సు డ్రైవర్ తెలిపిన వివరాల ప్రకారం ఎమ్మార్వో ఆఫీస్ సమీపంలో రోడ్డుపై గతుకులు ఉండడంతో గతుకులు తప్పిస్తున్న క్రమంలో ముందు టైరు గుంటలో పడి టైరు పగలడంతో ప్రమాదం జరిగినట్లు తెలిపారు. బస్సులో ప్రయాణికులకు ఎటువంటి ప్రమాదం జరగలేదని, వారిని మరో బస్సులో పంపించామని తెలిపారు. రోడ్డుపైన ఉన్న గతుకులు, ఇరుకు రోడ్డులో డివైడర్ వేయడం వలన ప్రమాదం జరిగినట్లు తెలిపారు. బస్సు ముందు అద్దాలు స్వల్పంగా దెబ్బతిన్నాయని, ముందు కుడివైపు టైరు పగిలిందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
లేక నా మట్ట నువ్వేం సామాన్ల కోసం పెడితే నా కొడుకు ఇంకా 9 కూడా అమ్ముతానా ఉన్నాడు. ఆ? ఎవరు? ఎవరు? లేదా నీకు అది కష్టానికి పోయిగా ఆ గుంత కాసు మామూలు మంచోడు.